జులై నెల 5వ తారీఖు పునీత అంతోని మేరీ జకరియా గారి పండుగ. పునీత అంతోని మేరీ జకరియా గారు ఇటలీ దేశంలోని క్రమేనా పట్టణంలో క్రీస్తు శకం 1502లో ఉన్నత భక్తిగల కథోలిక కుటుంబంలో పుట్టారు. చిన్నప్పటి నుండే ప్రేమ, దానగుణం అబ్బేలా తల్లి సాకింది. చిన్న ప్రాయం నుండే క్రైస్తవ విలువలను కాపాడుకోవటానికి మనిషి తన పనులను నిర్వర్తించాలని కోరుకునేవారు. అందుకే పేదలు, నిర్భాగ్యుల శ్రేయస్సు నిమిత్తం వారిని రోగాలలో ఆదుకునేందుకు వైద్య విద్య సేవలను అందించాలని భావించారు. వారి 18వ ఏటనే తండ్రి మరణించినందువలన వారి బాగోగులు విషయంలో తల్లి మాత్రమే చూసుకునేది. ఇటలీలోని పాదువా విశ్వవిద్యాలయంలో మెడిసిన్ అనగా వైద్య విద్యను చదివారు. క్రీస్తు శకం 1524లో వైద్య పట్టా పొందారు. అదే వృత్తి చేపట్టి తీరిక లేకుండా సేవ చేస్తున్నప్పుడు మానవుల యొక్క ఆత్మల ఆరోగ్యం కూడా పట్టించుకోవాలని తలంచారు. ఈ లోకంలో వారి శరీర ఆత్మలు వేరు చేయకుండా రెండిటి ఆరోగ్యంకు పాటుపడాలని నిర్ణయించారు. వేదాంత విద్యను కూడా చదువుకుని ఒక ప్రక్క వైద్య సేవ, మరో ప్రక్క సువార్త సేవను చేపట్టారు. యువకులు వృద్ధులకు ఒప్పేలా వారికి బోధించి క్రీస్తు విశ్వాసంలో నడవడిలో ఉండేలా చేయగలిగారు. క్రీస్తు శకం 1528లో మిలాన్ దేవాలయంలోకి సెక్యులర్ గురువుగా అభిషిక్తులయ్యారు. 26వ ఏట గురువై 37వ ఏటనే మరణించారు. అయితే ఈ 11 సంవత్సరాలు గురు జీవితంలో మిలాన్ పట్టణంలోను తమ సొంత గ్రామం క్రమేణాలోను పేదలు, వ్యాధిగ్రస్తులకు ఎనలేని సేవలు చేశారు. కొందరు పుణ్యస్త్రీలను ప్రోగు చేసి ఏంజలికల్ అనగా సన్మనస్కుల సంఘం అని పేరు పెట్టి తప్పుదారి పట్టిన యువతలను చేరదీసి ఆదరించి సన్మార్గంలో జీవించేలా చర్యలు చేపట్టారు. దక్షిణ ఇటలీలో పాపం పెరిగిపోయి వానలు పడక కరువు, కలరా వ్యాధి ప్రబలిన రోజుల్లో అంతోని జకరియా గారి ప్రేమ హృదయం స్రవించింది. తోటి గురువులు మరో నలుగురు తోడ్పాటుతో క్రీస్తు శకం 1530లో Society of Clerics of Saint Paul సభను స్థాపించారు. దేవుణ్ణి ఆరాధించటం, దివ్య సంస్కారాల ఎడల విశ్వాసం పెంచి మంచి క్రైస్తవ జీవితం జీవించటంలో తోడ్పాటును అందించటం, సాధు స్వభావం అలవర్చటం, పుణ్య జీవితం ప్రజల్లో పునరుద్ధరించటం ఈ సభ వారి ధ్యేయంగా పెట్టుకున్నారు. మిలాన్లోని పునీత బర్నబా దేవాలయం కేంద్రంగా వీరు పనిచేయటాన్న బర్నబైట్ సభగా వీరికి మరో పేరు సార్థకమైంది. పునీత అంతోని మేరీ గురువర్యులు మిలాన్ నగర అపోస్తులుడుగా పేరుగాంచారు. శిలువ స్వరూపాన్ని చేతపట్టుకుని వీధులలోకి వెళ్లి క్రీస్తు శ్రమల్ని బోధించారు. పాప ప్రాయశ్చిత్తమునకై పాప సంకీర్తనం, దాన ధర్మాలు ప్రోత్సహించారు. వీరి వెంట పునీత పౌలు సన్మనస్కుల సభ మఠకన్యలు చేరి తమ పాటలతో దైవస్థుతులతో ప్రజలకు బోధించేవారు. నీతి నిజాయితీ జీవితం ఆదర్శం చూపి ప్రజలకు ఆత్మ సౌందర్య జీవితం అలవర్చుకునేలా కృషి చేశారు. మార్టిన్ లూథర్ ప్రొటెస్టెంట్ వారు ఈ గురువర్యుని తీవ్రంగా ఎదుర్కొన్నారు. శ్రీసభ విశ్వాసంలో వారిని కొని తేవటానికి ఒకే మంద ఒకే కాపరిగా జీవిద్దామని తన వంతు కృషి చేసి అంతోని మేరీ జకరియా స్వాముల వారు క్రీస్తు శకం 1539లో కన్నుమూశారు. 13వ లియో పాపుగారు క్రీస్తు శకం 1897లో పునీత పట్టాతో వీరిని గౌరవించారు. ఈ పునీతులు చనిపోయాక 27 సంవత్సరాలకు సమాధి తెరిచి చూడగా వారి శరీరం కృళ్ళిపోకుండా భద్రంగా సజీవ శరీరంలో ఉండటం విశేషం. బంగారు మాట. మన పట్ల ద్వేషం కలిగిన వారిని తిరిగి ద్వేషించకుండా ప్రేమ ఆదరణ కనపరచాలి. అప్పుడు వారు పునరాలోచించి మనకు మేలు చేయ ఆశిస్తారు. పరలోక రాజ్య మహిమ కిరీటం మనకు లభించేలా ప్రార్థింపగలరు. పునీత అంతోని మేరీ జకరియా గారా, మా కొరకు ప్రార్థించండి.